King Media కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై ఐదులో తిరుమలలో జరిగే విశేష ఉత్సవాలు. జనవరి పది వైకుంఠ ఏకాదశి. జనవరి పది నుండి పంతొమ్మిది వరకు వైకుంఠ ద్వార దర్శనం. ఫిబ్రవరి నాలుగు రథసప్తమి. ఫిబ్రవరి పన్నెండు రామకృష్ణ తీర్థ ముక్కోటి. మార్చి తొమ్మిది నుండి పదమూడు తిరుమల శ్రీవారి తెప్పోత్సవాలు. మార్చి పద్నాలుగు కుమారధార తీర్థ ముక్కోటి. మార్చి ముప్పై శ్రీవారి ఉగాది ఆస్థానం. ఏప్రిల్ పది నుండి పన్నెండు శ్రీవారి వసంతోత్సవాలు. జూన్ తొమ్మిది నుండి పదకొండు శ్రీవారి జ్యేష్ఠాభిషేకం. జూలై పదహారు అనివార ఆస్థానం. ఆగస్టు నాలుగు నుండి ఏడు శ్రీవారి పవిత్రోత్సవాలు. సెప్టెంబర్ ఇరవై నాలుగు నుండి అక్టోబర్ రెండు తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు. డిసెంబర్ ముప్పై వైకుంఠ ఏకాదశి. డిసెంబర్ ముప్పై నుండి జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు వరకు వైకుంఠ ద్వార దర్శనం. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. దయవుంచి మన King Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొందరితో చేయించండి. ధన్యవాదములు.